జనసేన పార్టీ మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జిని అధిష్టానం ఇంకా నియమించలేదు. అసలు నువ్వు ఇన్ఛార్జివని నీకు ఎవరు చెప్పారు? నిన్ను పార్టీ ఎలక్షన్ ముందు పాయింట్ ఆఫ్ కాంటాక్ట్గా నియమించింది, అది కూడా ఎలక్షన్ వరకే. ఏ హక్కుతో మండల అధ్యక్ష కన్వీనర్లను నియమించావు? రాష్ట్ర జిల్లా నాయకులకు కంప్లైంట్ చేస్తామన్నా నాలుగు మండలాల జనసేన నాయకులు మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జిని ఇంతవరకు ఎవరిని అధిష్టానం నియమించలేదని, ఈ విషయాన్ని మంత్రాలయం నియోజకవర్గ జనసేన నాయకులు కార్యకర్తలు గమనించాలని నాలుగు మండలాల జనసేన నాయకులు అనిమేష్, రామాంజనేయులు, గణేష్, ఏసేబు, చిన్న, సత్య, రాజు, రమేష్, మారెప్ప తదితరులు అన్నారు. ఈ సందర్భంగా మంగళవారం మండల కేంద్రమైన కోసిగిలోని ఎస్సీ కమ్యూనిటీ హాల్లో జనసేన నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ అధిష్టానం కూటమిలో భాగంగా ఎలక్షన్ ముందు నిన్ను పార్టీ పాయింట్ ఆఫ్ క్యాంటన్గా నియమించిందని, అది కూడా ఎలక్షన్ వరకే అని, అది కూడా తెలియకపోతే తెలుసుకోవాలని వారు తెలిపారు. అసలు మంత్రాలయం నియోజకవర్గంలో జనసేన ఇన్ఛార్జిని నియమించలేదని, ఇన్ఛార్జ్ అని చెప్పుకునే వ్యక్తి ఇన్ఛార్జినే కాదని నియోజకవర్గ జనసేన నాయకులు కార్యకర్తలు గమనించాలని వారు కోరారు. రాష్ట్ర జిల్లాలకే ఇన్ఛార్జీలను అధిష్టానం ఇంతవరకు నియమించలేదని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. నిన్ను ఒకటే అధిష్టానం గుర్తించి ఇన్ఛార్జిగా నియమించుంటే రాష్ట్ర నాయకత్వం నుంచి లెటర్ ప్యాడ్ ఏమైనా ఉంటే రిలీజ్ చేయాలని వారు డిమాండ్ చేశారు.
త్వరలోనే జిల్లా నాయకుల సమక్షంలో ఒక కార్యకర్తల సమావేశం భారీ ఎత్తున కోసిగిలో ఉంటుంది. దానితో పాటు ఈరోజు నిన్న ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఇన్ఛార్జ్ అని చెప్పుకొని ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని అధ్యక్షులు, మండల అధ్యక్షులను, కన్వీనర్లను నియమించి పార్టీ యొక్క ఆదేశాలు లేకుండా తన సొంత ఎజెండాతో, సొంత నిర్ణయంతో పార్టీకి వ్యతిరేకతగా ఈరోజు ఇన్ఛార్జిగానే చెప్పుకునే వ్యక్తి ఇట్లాంటి ఇన్ఛార్జ్ కన్వీనర్లను నియమించుకున్నాడు. అసలు నువ్వు ఇంటికి మంత్రాలయం ఇన్ఛార్జ్ అని ఎవరు చెప్పారు నీకు? అసలు ఇన్ఛార్జే కాదు. అసలు నువ్వు మంత్రాల మంత్రాలయం ఇన్ఛార్జిగా నీకు నీకు నిన్ను ఎవరు ఎన్నుకున్నారు? ఒకవేళ నీకు ఇన్ఛార్జిగా పార్టీ అధిష్టానం నుంచి కానీ జిల్లా అధిష్టానం నుంచి కానీ ఏదైనా ప్రూఫ్ ఉంటే చూపించు.
నుంచి ఇంకొకసారి నువ్వు ఇన్ఛార్జిగా చెప్తే పార్టీ ఆదేశాలు ఏదైనా ఉంటే చూపించు మాకు. అదేవిధంగా పార్టీకి విరుద్ధంగా జిల్లాలో ఎక్కడ కమిటీలు వేయలేదు, జిల్లా అధ్యక్షుడిగా వెనక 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 వెనకడించడం లేదు. అయినా కూడా నువ్వు ఇన్ఛార్జిగా అని చెప్పి మండల స్థాయి మండల కన్వీనర్ నీకు ఎవరిచ్చారు? నీకు చెప్తున్నా ఖబర్దార్ లక్ష్మణ, ఇక్కడ నుంచి జనసేన పార్టీలో నువ్వు ఇలాంటివన్నీ చేస్తే సహించేది లేదు. మేము కూడా జిల్లా నాయకత్వానికి మేము తెలియజేసాము. అదేవిధంగా త్వరలోనే విజయవాడ కూడా వెళ్ళి పవన్ కళ్యాణ్ దగ్గర కూడా అపాయింట్మెంట్ తీసుకుని మేము పార్టీ నియోజకవర్గ స్థాయి నుంచి ఇక్కడ ఎంతో ఒడిదుడుకులు తిరిగినాం. వైసీపీ టీడీపీ నుంచి మేము పార్టీ నిలబడి జెండా పట్టుకుంటున్నామంటే మాకు తెలుసు ఆ బాధ. మేము అలాంటి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు కష్టపడ్డాము. మా యొక్క బాధ గురించి మేము పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తాం. నువ్వు ఇలాంటివి మానుకోని లక్ష్మణ గారు చెప్తున్నాను, లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. నువ్వు ఇన్ఛార్జి కాదు, నువ్వు ఒక సామాన్య మాలా కార్యకర్తవి. నువ్వు గుర్తించుకొని నీకు త్వరలోనే ఖచ్చితంగా మేము బలమైన నాయకత్వాన్ని ఇన్ఛార్జిగా వస్తే పార్టీ నాలుగు మండలాలు నూట ఆరు గ్రామాలు ఖచ్చితంగా గ్రామ గ్రామం నుంచి పార్టీ బలోపేతం చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా జిల్లాలో ఫస్ట్ నియోజకవర్గం ఏదైతే ఉందంటే మంత్రాలయం అని ఖచ్చితంగా గంటపదంగా మేము నిలబడి గెలిపించి తీరుతామని ఈ సభ.
బాధలో ఉన్నాడు అన్న ఇక పరిస్థితి ఉంది అంటే మండల కార్యక్రమ మండల ఇన్ఛార్జ్ అడగాలని చెప్తున్నావు. నువ్వు నువ్వేం చేస్తున్నావు ఇంతకీ మన నియోజకవర్గంలో ఉండి? ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ అని చెప్పుకొని తిరుగుతున్నావు. కార్యకర్తకు జెండా పంచలేదు నువ్వు, ఇచ్చిన జెండాను తిరిగి పుచ్చుకుంటున్నావు. నువ్వే ఇన్ఛార్జ్. నీకు ఇన్ఛార్జ్ ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఇన్ఛార్జ్ లేరని తొలగించినారు అందరినీ. త్వరలో కొత్త ఇన్ఛార్జ్గా నియమిస్తారు. ఆ ఇన్ఛార్జ్లో మేము ఆల్రెడీ సిఫారసు పెట్టాం చెల్లావరం గారు రావాలని. ఆయన కూడా మేము పార్టీ ఆదేశాల మేరకు అనుగణించి ఆయన వస్తామని చెప్పి పార్టీ ఉద్దేశిస్తే రిఫర్ చేస్తే తప్పకుండా వస్తానని చెప్పి ఆయన కూడా తెలిపారు. మేము.
కార్యకర్తకి కానీ ఒక నాయకులకు కానీ ఏ ఒకటి చే పార్టీ కోసం కానీ పార్టీ కోసం కష్టపడుతున్న ప్రతి గ్రామంలో ప్రతి విలేజ్లో బలమైన జన సైనికులు ఉన్నారు ఈరోజు. కానీ ఒక ఇన్ఛార్జ్ కోసం పోరాడడం లేదు, కేవలం మన ఒక పవన్ కళ్యాణ్ గారి కోసమే ఈరోజు గ్రామ గ్రామంలో బలమైన జన సైనికులు ఉన్నారు. కానీ ఆ జన సైనికులకు ఈరోజు లక్ష్మణ విలువ లేకుండా చేస్తున్నాడు. కేవలం వైఎస్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్లో తిరిగిన వాళ్లకు ఈరోజు మన జన సైనికుల రెండు వేల పద్నాలుగు ఇంకా కష్టపడిన వాళ్ళని వెనక్కి పెట్టి నిన్న మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరిగిన వాళ్లకు మండల ఇన్ఛార్జీలుగా కోఆర్డినేటర్లుగా ప్రకటించాడు. అది ఎందుకు ప్రకటించాడనేది తెలియదు. పైన ఇంకా ఆయనకే పైన ఇంకా ఆయనకే ఇన్ఛార్జిగా పదవి లేదు. కానీ ఈయన ఎందువల్ల వీళ్ళని మండల ఇన్ఛార్జీలుగా మండల కన్వీనర్లుగా ఎందుకు ప్రకటించాడు అనేది కూడా ఇంతవరకు మనకు తెలియదు. కానీ ఇన్ని రోజులు మేము కష్టపడినా కూడా మమ్మల్ని అంతా వెనుక పారేసి రెండు రోజులు మూడు రోజుల కంటే ముందు వచ్చిన వాళ్ళు వాళ్ళని పెట్టుకొని తిరుగుతున్నాడు. మీకు వాలంటీర్స్ ఇప్పిస్తున్నాము, సబ్ వాలంటీర్స్ ఇప్పిస్తున్నాము, అది ఇప్పిస్తాము, ఇది ఇప్పిస్తున్నాను. కానీ ఇంత రెండు వేల పద్నాలుగు ఇంకా సభ్యత్వం కోసం ప్రతి గ్రామంలో సభ్యత్వాలు చేసిన క్యాడర్ను వదిలేసి ఏదో సభ్యత్వం వాళ్ళు వాళ్ళే సభ్యత్వం లేని వాళ్ళు పట్టుకొని తిరుగుతున్నాడు ఆయన. ఈరోజు మన మంత్రాలయం నియోజకవర్గంలో జనసైనిక నాయకు జన సైనికులకు అన్యాయం జరుగుతుంది. వాటి మన జిల్లా నాయకులు కానీ రాష్ట్ర నాయకులు కానీ దీన్ని గమనించి మాకు న్యాయం చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.